హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా వచ్చేసి మనం ఇవాళ ఏదైతే ఉందో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఉన్నాము. మనము మిరప పంట వేసి దగ్గర దగ్గర వారం రోజులు అవుతా ఉంది. ఈ టైంలో మనము ఫస్ట్ డోస్ స్ప్రే అనేది చేస్తూ ఉన్నాము. సో నేను ఏదైతే లాంగ్ వీడియోలో చెప్పానో అదేవిధంగా ఇప్పుడు మనము ఫస్ట్ డోస్ వచ్చేసి మోనోక్రోటోపాస్, దాంతోపాటు మనము ఏదైతే ఉందో సాఫ్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఈ టైంలో సాఫ్ ఎందుకు ఇస్తూ ఉన్నామంటే అక్కడక్కడ పండాకు సమస్య ఉంది. సో అందుకోసం అని చెప్పేసి పండాకు సమస్య నివారణ కావాలి, దాంతోపాటు ఎలాంటి ఫంగిసైడ్ ప్రాబ్లం ఉండకూడదని చెప్పేసి మనము సాఫ్ స్ప్రే చేస్తూ ఉన్నాం. అంటే కార్మెల్ అని చెప్పేసి విల్వుడ్ వాళ్ళది సేమ్ టెక్నికల్, దాంతోపాటు మనం మోనోక్రోటోపాస్ అనేది తీసుకుంటా ఉన్నాము. ఈ మోనోక్రోటోపాస్ అనేది మనకి మేజర్గా వచ్చేసి ఏదైనా సన్న పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు ఉన్నా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు ఏదైనా లైట్ తామర పురుగులు ఉన్నా కంట్రోల్ అవుతాయి. దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి మొక్క చాలా మెతకగా వస్తూ ఉంటుంది. మెతకగా రావడం వల్ల మనకి గ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మనం ఫస్ట్ డోస్గా మోనోక్రోటోపాస్, దాంతోపాటు ఏదైతే ఉందో సాఫ్ తీసుకుంటా ఉన్నాము. సాఫ్ వచ్చేసి మనకి ఫంగస్ పండాకు సమస్యకు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా దాదాపు అన్ని క్లీన్ చేసి పడేస్తుంది కనుక ఈ రెండు కాంబినేషన్లో మనం తీసుకుంటా ఉన్నాము. ఫస్ట్ డోస్ వచ్చేసి ఫస్ట్ డోసు మోనో అండ్ సాఫ్. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ కనుక మనం తీసుకున్నట్లయితే ఏదైతే మన మిరప పంట వేసి ఒక 12 నుంచి 14-15 రోజులు అవుతా ఉందో ఆ రైతులు మాత్రం కంపల్సరీగా ఒకసారి నగాటా దాంతోపాటు జేటానిక్ స్ప్రే చేసుకోండి. సో నగాటా వచ్చేసి మనకి పై ముడత కింది ముడతను క్లీన్ చేస్తూ ఉంటుంది, నల్లిన్న క్లీన్ చేస్తూ ఉంటుంది, ముదురున్న పోతుంది. దాంతోపాటు జేటానిక్స్ అనేది మొక్క కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు అందే విధంగా మొక్క చాలా ఏపుగా రావడానికి అలాగే చాలా గ్రీనిష్గా రావడానికి అది తోడ్పడుతూ ఉంటుంది కనుక కంపల్సరీగా ఈ నగాటా అండ్ జేటానిక్స్ రెండు కాంబినేషన్ కలిపి మిక్స్ చేసుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో థర్డ్ డోస్ అయితే ఎవరైతే స్ప్రే చేస్తూ ఉన్నారో వాళ్ళు మాత్రం ఒక 20 నుంచి 25 రోజుల మధ్యలో స్ప్రే చేస్తూ ఉంటారు కనుక ఆ టైంలో చెట్టు బుట్టాకారంలో రావాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి కంపల్సరీగా, పై ముడత కింది ముడత క్లీన్ అవ్వాలి, ఎర్రనల్లి ఉన్న క్లీన్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే ఉందో టాజ్లాకు దాంతోపాటు విఏ మ్యాక్స్ అనేది థర్డ్ డోస్ రికమెండ్ చేస్తూ ఉన్నాము. సో ఈ థర్డ్ డోస్ అనేది మీరు కంపల్సరీగా ఒక 20 నుంచి 25 డేస్ మధ్యలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయిపోతాయి. దాంతోపాటు మీకు చెట్టు బుట్టాకారంలో రావడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మంచి గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. సో ఇదండి video. First, second and third dose కంపల్సరీగా ఫస్ట్ డోస్ అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత వారం తర్వాత వచ్చినప్పుడు కంపల్సరీగా నేను ఏదైతే నగాటా అండ్ దాంతోపాటు జెటానిక్స్ అనేది స్ప్రే చేస్తాను. సో అప్పుడు ఖచ్చితంగా దాని గురించి కంప్లీట్గా ఆ వీడియోలో మళ్ళీ మాట్లాడదాం. Thank you, bye.